హా చెల్లెళ్ళు, సండే కాకుండా హాలిడేస్ కాకుండా రాబోయే పండగలకు కూడా మంచి ఎంటర్టైన్మెంట్ ప్లేస్ అయితే ఇవాళ చూపించేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసేసండి. అదేంటి అంటే మన కాకినాడ బీచ్ రోడ్ లో ఉన్న వార్ ఎయిర్ క్రాఫ్ట్ డెమో దగ్గరకు అయితే వెళ్ళామన్నమాట. అదేంటి డెమో అంటున్నావు, ఇది రియల్ విమానం కాదా? ఇది విమానం లాంటిది కానీ విమానం కాదు. అదేంటి అంటే మన ఇండియన్ ఆర్మీ యుద్ధం జరిగే సమయంలో ఇలాంటి ఎయిర్ క్రాఫ్ట్ ని యూజ్ చేసే వార్ని అనేది కొనసాగిస్తూ ఉంటారంట. సో మనం అది ఎలాగో దగ్గర నుంచి చూడలేం కాబట్టి ఈ డెమో ద్వారా అసలు లోపల ఎలా ఉంటుంది, సిట్టింగ్ ఎలా ఉంటుంది, మన ఇండియన్ ఆర్మీ లోపల యుద్ధ సమయంలో ఏమేమి యూజ్ చేస్తారు, సేఫ్ గా ఎలా ఉంటారు, ఇలా మీకు వచ్చిన రకరకాల డౌట్లు అన్నట్లు కూడా లోపల ఒక ఆయన అయితే మొత్తం క్లారిటీగా వివరిస్తున్నారు అనమాట. ఎప్పుడూ రియల్ గా చూడలేని నేను అట్లీస్ట్ డెమోనైనా చూసానని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇదే కాకుండా మన పిల్లలు కూడా ఎంజాయ్ చేయడం కోసం ఒక మినీ ఫ్రూట్స్ గార్డెన్ కూడా ఉంది. ఈ రోజుల్లో ఫ్రూట్స్ అంటే ఇష్టపడని పిల్లలే ఉండరు కదా. ఒక్కొక్క ఫ్రూట్ ఒక్కొక్క పిల్లడి ఫేవరెట్ అయితే ఈ ఫ్రూట్స్ మాత్రం అందరి పిల్లల ఫేవరెట్ అయితే అయిపోతాయి అన్నమాట. కొబ్బరికాయ ఉంది కానీ కొల్లిపోయింది. గ్రేప్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి గుమ్మడికాయలా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.